ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ జాకెట్ ఎలా కట్ చేద్దాం చూసేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసి చుట్టూ మార్జిన్ చేసేయాలి ఫ్రెండ్స్. చూపించే విధంగా కనుక మీరు కట్ చేసుకుంటే అసలు బ్లౌజ్ అనేది ఎక్సలెంట్గా సెట్ అయిపోయిద్ది బాడీకి. అలా చుట్టూ మార్జిన్ చేసేసుకొని అలా మార్జిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా ఉక్సులు పట్టి కాజాలు పెట్టి వైపు మార్జిన్ చేసుకోవాలి. చాలామందికి ఫ్రంట్ పార్ట్లో చాలా మిస్టేక్స్ జరుగుతున్నాయి. నేను చెప్పినట్టు కట్ చేసుకుంటే మీకు ఎటువంటి మిస్టేక్స్ జరగవు ఫ్రెండ్స్. ఒక్కసారి కనుక ట్రై చేశారనుకో అప్పుడు మీరే చెప్తారు ఎలా వచ్చింది ఏంది బ్లౌజు అని. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి పెట్టేసాం కదా, ఉక్సులు పట్టి దగ్గర నుంచి నాలుగో ఉక్సులు పట్టికి మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి మనం పెట్టేస్తాం కదా, ఇప్పుడు షోల్డర్ మధ్యలో పెట్టుకొని ఎదురు టక్స్ వచ్చేసరికి పట్టుకొని డాట్స్ ఎక్కడ వరకు ఉన్నాయి అక్కడ మార్జిన్ చేసి హాఫ్ ఇంచు ఖర్చుతో మళ్ళీ మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇరవై ఎనిమిదో సైజు కాబట్టి బ్లౌజ్ వాళ్ళ దానికి వచ్చేసరికి మూడు అంగుళాలు ఉంది. మనం ఏం చేయాలంటే నాలుగు అంగుళాలకి టక్స్ పెట్టేసుకొని ఒక అంగుళం ఇటు టక్స్ పెట్టుకోవాలి, ఇంకొక అంగుళం నాలుగు అంగుళాలకు అవతల పెట్టేసుకోవాలి. సపోజ్ టేప్తో పెట్టేసుకున్నారనుకోండి, ఉక్సులు పట్టి వైపు ఐదు అంగుళాలు పెట్టేసుకోవాలి. మ్యాక్సిమం ఎవరికైనా కానీ ఐదు అంగుళాలు వచ్చేసిద్దండి. చెస్ట్ పార్ట్కి వచ్చేసరికి నేను చెప్పిన ట్రిక్ కానీ పాటిస్తే మీకు ఎక్సలెంట్గా కటింగ్ అనేది కానీ డాట్స్ షేప్స్ అనేవి మాత్రం కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం బ్యాక్ జాకెట్కి వచ్చేసరికి బ్యాక్ బ్లౌజ్కి వచ్చేసరికి నెక్కుకి రెండున్నర పెట్టాం. అలానే ఫ్రంట్ నెక్కుకి వచ్చేసరికి కూడా నెక్ డౌన్కి వచ్చేసరికి రెండున్నర పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర నెక్ విత్ వచ్చేసరికి రెండు అంగుళాలు పెట్టేసుకున్నాం. ఇప్పుడు సంఖ కూడా డైరెక్ట్గా హాఫ్ ఇంచు మార్జిన్తో క్రాస్ అనేది తీసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి నడుము సైడ్ పావు ఇంచేమో సంక సంక వైపు ఉండాలి. నడుము సైడ్కి వచ్చేసరికి కింద షేప్ జాయింట్ చేస్తాం కదా, అక్కడికి వచ్చేసరికి ముప్పావు అంగుళం కానీ హాఫ్ ఇంచ్ కానీ ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎదురు డాట్స్ పెట్టినప్పుడు కుట్టేటప్పుడు ఈ ఖర్చు అనేది మనకు అక్కడ అడ్జస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నీట్గా మనం మార్కింగ్ చేసినట్టు కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను అటో డాట్ ఇటో డాట్ పెట్టా కదా ఫ్రెండ్స్, అక్కడ మార్క్ కటింగ్ కట్ కట్లర్ పెట్టేసి మనం డాట్స్ పెట్టేసుకోవాలి. అలా డాట్స్ పెట్టేసుకున్న తర్వాత మధ్యలో డాట్కి మనం బ్లౌజ్ పీస్ అనేది మడతేసేయాలి. మడతేసినప్పుడు సమానంగా వస్తే ఏం లేదు, సమానంగా రాకపోతే మాత్రం మనం కట్ చేసుకోవాలి. Thank you for watching.